మా తండ్రి తాతల దాకా మొత్తం వేద పరంపర నిలబెట్టకూడదు వచ్చింది. ఎవరెవరు పోషిస్తూ వచ్చారు? మహారాజులు. మహారాజులు పోయితే జమీందారులు వచ్చారు. దురదృష్టం ఏంటంటే మనకి స్వాతంత్ర్యం రావడం ఈ వేదానికి శాపం అయిందండి ఓ రకంగా. పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు వరస్ట్ పీరియడ్ వేదాలకి. వరస్ట్ అంటే వరస్ట్. పంతొమ్మిది వందల యాభైలో మనం రిపబ్లిక్ అయ్యాం. అంతవరకు ఏదో జమీందారులు ఉండేవారు, ఎవరెవరు పోషిస్తూ ఉండేవారు. ఈ పండితులు కూడా రకాలు ఉంటాయండి. పౌరోహిత్యం చేసేవాడు వాళ్ళు వేరు, వీళ్ళు వేదం చదువుకోవడమే. నిష్కారణంగా చదువు, లబ్ధి కోసం చేయకు, ఎవరిని గౌరవంగా పిలిస్తే వెళ్ళు, లేకపోతే ఉపవాసం ఉండు. ఈ రకమైనటువంటి నియమాలతో భోజనం దొరకకపోతే ఉపవాసాలు ఉండేవారు తప్ప డబ్బుకి ఎక్కడ వెళ్ళేవారు? ఎవరో రాజులు పోషిస్తూ ఉండేవారు, జమీందారులు పోషిస్తూ ఉండేవారు. అటువంటిది రిపబ్లిక్ అయిన వెంటనే మొట్టమొదటి రెండే రెండు యాక్ట్లు వచ్చేసేయండి. అగ్రహారాలు అన్నీ కూడా రద్దు చేయబడ్డాయి. పండితుడికి అంత ముందర మహారాజులు ఇచ్చినటువంటి, కాకతీయులు ఇచ్చినటువంటి, ఇంకా విజయనగర రాజులు ఇచ్చినటువంటి మొత్తం అగ్రహారాలని కూడా తీసేసుకున్నారు ప్రభుత్వం వాడు, నిరాధారం అయిపోయారు. రెండో యాక్ట్ ఏంటంటే జమీందారీలు రద్దు చేశారు. దీంతో వీళ్ళకి తిండి లేకపోయినటువంటి కుటుంబాల్లో ఆ కుటుంబంలో ఒక కుటుంబంలో అండి నేను జీవితం గడపడం కోసం ఆధునిక విద్యలో రావాల్సి వచ్చింది మేము. కానీ ఏదో రకంగా మళ్ళీ ఆ వాసన ఉంటుంది మహానుభావులు చేసినటువంటిది, దానికోసం మళ్ళీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఎంత శ్రమపడి ఆ వేళ మహారాజులందరూ కూడా కాకతీయ సామ్రాజ్యం నుంచి పరిరక్షించబడినటువంటి కుటుంబాల్లో కృతజ్ఞతను శాశ్వతంగా చెప్పుకునేటటువంటి అందరి తరఫు నుంచి నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను నేను.